యేసుతో నడిచేదము. సండే స్కూల్ కి వెళ్తూ యేసుని స్తుతించేదము. బుడి బుడి అడుగులు వేస్తూ యేసుతో నడిచేదం. యాక్టివ్ చేయాలి సాంగ్. సండే స్కూల్ గట్టిగా గట్టిగా పాడాలి. ప్రైజ్ the lord చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చేదము సంతోషముతో. ప్రైజ్ the lord చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చేదను సంతోషముతో నా యేసు ఎవ్రీడే. హెబ్రోను సైనికులం, యేసు రాజ్యపు వారసులం. హెబ్రోను సైనికులం, యేసు రాజ్యపు వారసులం. చిన్న ప్రాయములో యేసుని వెంబడించుచు నా సిలువను ఎత్తుకొని గురి యొద్దకే సాగేదా. చిన్న ప్రాయములో యేసుని వెంబడించుచు నా సిలువను ఎత్తుకొని ప్రైజ్ the lord చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చెదను సంతోషముతో నా యేసుతో ఎవ్రీడే. ప్రైజ్ the lord చెప్పుచు అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చెదను. హెబ్రోను సైనికులం, యేసు రాజ్యపు వారసులం. హెబ్రోను సైనికులం.
యేసు రాజ్యపు వారసులం.